ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు భవిష్య నారాయణ నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయం ధీరయేత్. భవిష్య పురాణం ప్రతిసర్గ పర్వం ద్వితీయ ఖండం 31వ అధ్యాయం కంప్లీట్ అయింది. 32వ అధ్యాయంలో చూద్దాం. బోపదేవ చరిత్ర ప్రసంగంలో శ్రీమద్భాగవత మహత్యం. దీన్ని ఇంగ్లీష్లో ఓపదేవ అంటాడు, ఓపదేవుడు. తెలుగులో బోపదేవ చరిత్ర అంటాడు. సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. శౌనక మహాముని, తోతాద్రిలో బోపదేవుడు అనే బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన శ్రీకృష్ణ భక్తుడు. ఈ బోపదేవుడు శ్రీకృష్ణ భక్తుడు, వేద వేదాంగ పారంగతుడు. ఆయన గోపగోపి ప్రతిష్ఠితమైన బృందావన తీర్థానికి పోయి అక్కడ శ్రీకృష్ణ ఆరాధనను భక్తి శ్రద్ధలతో నిష్టగా చేశాడు. ఒక ఏడాది ఆ విధంగా తపించిన వెంబట బోపదేవునికి శ్రీహరి ప్రత్యక్షమై అతిశయ జ్ఞానాన్ని ప్రసాదించాడు. అంటే భగవంతుడు మనకి భక్తి శ్రద్ధలతో మనం ఆయన్ని ఏ యుగంలో అయినా సరే, ముఖ్యంగా కలియుగంలో, అన్ని యుగాల్లో కూడా దైత్యులు కానీ దేవతలు కానీ ఎవరైనా సరే, ఇంద్రుడు ఇంద్రాది దేవతలు ఎవరైనా సరే, దైత్యులు కానీ రాక్షసులు కానీ ఎవరైనా ఆయన్ని భక్తితో పూజిస్తే వాళ్ళకు వరాలని అనుగ్రహించడానికి ఆ భోలాశంకరుడు ఉంటాడు. శ్రీహరి ప్రత్యక్షమై ఒక జ్ఞానాన్ని ప్రసాదించాడు. అలాగే బైబిల్లో కూడా కొన్ని కృపావరాలు అని బైబిల్లో చెప్పడం జరుగుతుంది. అల్లా కూడా జ్ఞానానికి, ఆయన జ్ఞానానికి మితి లేదు. అనంతకరమానుడు, అపార కృపాశీలుడు అల్లాకి ఆయన జ్ఞానానికి మితి లేదు అని చెప్తున్నారు. అటువంటి జ్ఞానాన్ని భగవద్గీతలో కూడా జ్ఞానయోగం అనే ఒక చాప్టర్ మనం చూస్తాం. అయితే ఈ బోపదేవునికి శ్రీహరి ప్రత్యక్షమై జ్ఞానాన్ని ప్రసాదించాడు. అజ్ఞానం వల్ల అతని హృదయంలో భాగవత కథ ఉదయించింది.
శ్రీ శుకమహర్షి పరీక్షిత్తు చెప్పిన ఆ సనాతన మోక్ష స్వరూప కథను బోపదేవుడు హరిలీలా అమృతం అని పేరట మరలా వర్ణించాడు. కథాకథనం పూర్తి కాగానే జనార్దనుడు భగవానుడైన విష్ణువు బోపదేవుని సాక్షాత్కరించాడు. ఓ మహామతి, నీకేం కావాలో కోరుకో. హరిలీలామృతం అనే కథను ఈ బోపదేవుడు శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్పిన సనాతనమైన కథని బోపదేవుడు మరలా వర్ణించాడంట హరిలీలామృతం అనే పేరిట. మళ్ళీ రెండవసారి ద్వితీయ ఉపదేశం అన్నమాట భాగవతాన్ని. ఇలా చేస్తే ఆ జనార్దనుడు సంతుష్టి చెంది నీకేం కావాలో వరం కావాలో కోరుకో అంటాడు. నమస్కారం భగవాన్, మీరు సంపూర్ణ విషయంపై అనుగ్రహ వర్షాన్ని కురిపించే ఆది మేఘులు, దేవ పశు పక్షి మానవాదులు మీ నుండే ఉద్భవించారు. మీరే ఈ సమస్త దేవతల్ని, పశువుల్ని, పక్షుల్ని, మానవుల్ని మీరే సృష్టించారు. నరకంలో దుఃఖాలు అనుభవించవలసిన ప్రాణులన్నీ కలియుగంలో మీ నామ జప మాత్రాన సుఖిస్తాయి. వాళ్ళు చేసే కలియుగంలో చేసే పాపాలకైతే నరకంలోకి వెళ్ళి ఉండాలి, కానీ మీ నామాన్ని మాత్రం జపిస్తే చాలు, వాళ్ళు సుఖిస్తున్నారు అని అక్కడ హరి నామస్మరణ గురించి చెప్తున్నాడు. వేదవార్షి మహర్షి రచించిన శ్రీమద్ భాగవత జ్ఞానాన్ని మీరు నాకు ప్రసాదించారు. ఇప్పుడు నాకు భాగవత మహత్యాన్ని గురించిన అవగాహన ప్రసాదించండి. ఇదే నేను కోరుకునే వరం. దాని యొక్క మహత్యం ఏమిటి, దాని యొక్క గ్లోరీ ఏమిటి, దాని యొక్క మహిమ ఏమిటి? భాగవతం యొక్క మహిమ, భాగవత కథ అష్టాదశ పురాణాల్లో ఒక పురాణం ఏంటంటే భాగవతం. శ్రీమద్ భాగవతం అనేది అష్టాదశ పురాణాల్లో ఒక పురాణం. దాని యొక్క కథ నాకు తెలుసు, కానీ దాని యొక్క మహత్యం ఏమిటి, దాని యొక్క మహిమ ఏమిటి నాకు తెలియట్లేదు నాయన అని అంటాడు. దాని మహత్యం ఏంటి, గ్లోరీ ఏంటి చెప్పమని అడుగుతాడు. స్వామి ప్రసన్నుడై, బాపదేవా, దంభులు పాఖండులతో నిండిన బౌద్ధరాజ్యం ఉత్తర దేశంలో ఏర్పడిన కాలంలో ఒకప్పుడు శంకర భగవానుడు పార్వతి సమేతంగా దిగి వచ్చి కాశీలో ఒక ఉత్తమ భూమిలో నివసించాడు. హే సచ్చిదానంద, హే ప్రభో, జగదానంద ప్రదాత, మీకు జయమగుగాక అంటూ ఆనందంగా ప్రణామం చేస్తున్న శివుని చూసి ఆశ్చర్యపడ్డ పార్వతి, కాశీలో ఒక సాక్షాత్ శంకరుడే పార్వతీ పరమేశ్వరుడు వచ్చి నివసిస్తూ ఉన్నారంట. హే సచ్చిదానంద, హే ప్రభో, జగన్నాథ ప్రదాత, మీకు జయం అని ప్రణామం చేస్తున్నాడంట శివుడు. దాన్ని చూసి పార్వతి ఆశ్చర్యపడింది. భగవాన్, ఈనాడు మీరెవరో భగవాను ఏదో భగవాన్ని స్తుతిస్తున్నారేమిటి? మీరు కాక మీ చేతనే పూజించబడే దేవశ్రేష్ఠుడు ఉన్నారా? మీరు వేరే దేవుణ్ణి పూజిస్తున్నారేంటి? మనుషులందరూ ఓం నమః శివాయ, హరహర మహాదేవ అని మిమ్మల్ని పూజిస్తూ ఉంటే మీరు ఏదో భగవాన్ని పూజిస్తున్నారంటే ఓ జగన్నాథ సచ్చిదానంద అని ఆవిడ ఆశ్చర్యంగా పార్వతీదేవి శంకరుడు అడిగింది. మహాదేవి, ఈ కాశీ పరమ పవిత్ర క్షేత్రం, సనాతన పరబ్రహ్మ ఇక్కడే తిరుగుతుంటాడు, నా ప్రణామానికి ఆయనే యోగ్యుడు. ఇప్పుడు ఇక్కడ నేను భాగవత సప్తాహ యజ్ఞాన్ని చేయబోతున్నాను, భాగవత సప్తాహ యజ్ఞం చేస్తున్నాను అని వివరించాడు. ఈ యజ్ఞస్థల రక్షణకై నేను ఇప్పుడు ఇక్కడ యజ్ఞం, భాగవత యజ్ఞం చేస్తున్నాను, సప్తాహ యజ్ఞం. పరబ్రహ్మను నేను స్తుతించాను ఇప్పుడు ఇంతవరకే, నిర్గుణ ఆకారుడై ఉండొచ్చు ఆయన. ఈ యజ్ఞస్థల రక్షణకై చండుని, గణేశుని, నందిని, కొందరు గుహ్యకులను శివుడు అక్కడ స్థాపించాడు. నంది అంటే ఒక ఎద్దు అనుకోవచ్చు, గణేశుడు గణపతి దేవుడు, చండుడు, వీళ్ళ ముగ్గురిని ఇంకా కొందరు గుహికులను అక్కడ ఈ యొక్క స్థలాన్ని, యజ్ఞస్థలాన్ని జాగ్రత్తగా కాపాడండి అబ్బాయి అని చెప్తున్నాడు. తర్వాత స్వయంగా ధ్యానంలో కొంతసేపు ఉన్నప్పుడు పార్వతికి 7 రోజుల పాటు భాగవత కథను చెప్పాడు. పార్వతీదేవికి పరమేశ్వరుల వారు భాగవత కథని వివరించారంట. ఎన్ని రోజులకి? 7 రోజులకి. అక్కడ కూడా మనం పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి 7 రోజుల్లోనే అక్కడ ద్వాపరయుగంలో వివరించినట్లుగా మనం గమనిస్తుంటాం. 8వ రోజు కూడా ఆయన చెప్తూ పార్వతీదేవి చూస్తే ఆమె నిద్రలో ఉంది. చెప్తుంటే పార్వతీదేవికి నిద్ర వచ్చిందంట. ఎన్ని రోజులు చెప్తాడు అని కొంచెం అది కారణంగానో అకారణంగానో ఆవిడ నిద్రలోకి జారిపోయిందంట పార్వతీదేవి. దేవి, నువ్వు ఎప్పుడు నిద్రలోకి జారుకున్నావు? నీకు ఇప్పుడు అంటే కథ ఎక్కడి వరకు విన్నావు అని పరమేశ్వరుడు అడుగుతాడు. భాగవత కథను ఎంతవరకు విన్నావు అని శంకరుడు అడగగా క్షమించిన దేవా, నేను క్షీరసాగర మదనం దాకా కలిగిన విష్ణు చరిత్రను శ్రవణం చేశాను అని చెప్పింది. విష్ణు చరిత్ర క్షీరసాగర మదనం దాకా విన్నాను. క్షీరసాగర మదనం అంటే ఒకవైపు దైత్యులు, ఇంకొక వైపు దేవతలు కలిసి ఆ మందర పర్వతాన్ని పాలుకు చిలికినట్లుగా చిలుకుతా ఉంటారన్నమాట. ఒకవైపున దేవతలు, ఇంకొకవైపు దైత్యులు. అంటే ఇప్పుడు ఈ కలియుగంలో కూడా అటువంటి ప్రదేశం ఒకటి ఉంది. అంటే ఒకవైపు వేద పురాణ ఉపనిషత్తులు, ఇంకోవైపు దైత్య గ్రంథాలు, మ్లేచ్ఛ గ్రంథాలని బైబిల్, ఖురాన్, ఇవి అంటే అది తృతీయ ఖండంలో మొహమ్మదుల వారే ఆయన మొహమ్మదులు ఆయన వచ్చి సర్వధర్మాల్లో ఆర్యధర్మమే శ్రేష్టమైనది అని ఆ భోజరాజుకి చెప్పడం అనేది జరిగింది. నేను దైత్య ధర్మాన్ని స్థాపించడానికి వచ్చాను, దైత్య ధర్మాన్ని నేను కాపాడడానికి వచ్చానని అక్కడ మొహమ్మదుల వారు భోజరాజుకి చెప్పినట్లుగా మనం గమనిస్తాం. అంటే దైత్య దితి అదితి ఇద్దరు కశ్యప ప్రజాపతికి సంతానం. ఒకవైపున దైత్యులు, ఇంకో దేవలోక ప్రజలు, వీళ్ళు కలిసి క్షీరసాగర మదనం చేస్తూ ఉంటారు. ఇంకా కలియుగంలో కూడా అటువంటి ఒక ప్రదేశం భూమి మీద నారాయణుడు స్థాపించాడు తిరునెల్వేలిలో. అయితే ఈ క్షీరసాగర మదనాన్ని నేను ఇక్కడ వరకే విన్నాను, శ్రవణం చేశాను, దాని తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు అని పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పడం జరిగింది. ఆ క్షేత్రంలోని ఒక చెట్టు త్వరలో చిలుక రూపంలో స్థితుడై ఉన్న శ్రీ శుక మహర్షి శివుడు చెప్పిన భాగవత కథనంతటిని విని ఆ పుణ్యం వల్ల అమరుడై నిలిచిపోయాడు. ఇప్పుడు ఈయన చెప్తున్న టైంలో పార్వతీదేవి నిద్రించింది, కానీ పక్కన చెట్టు త్వరలో ఒక ప్యారట్, ఒక పావురం చిలుక ఉందంట. ఆ చిలుక ఎవరో శుక మహర్షి. శుక మహర్షి చిలుక రూపంలోకి వచ్చి అక్కడ కూర్చొని ఆ పార్వతీదేవితో చెప్తున్న కథ అంతా ఇందంట. ఆ పుణ్యం వల్ల అమరుడే నిలిచిపోయాడు, ఆయనకి మరణం అనేది లేకుండా నిలిచిపోయాడు ఆ శుక మహర్షి. ఇప్పుడు ఓయ్ బోపదేవా, నా ఆదేశం మేరకు ఆ శుకదేవుడు నీ హృదయంలో ప్రవేశిస్తాడు. ఆ శుకదేవుడిని, శుకమహర్షిని ఈ బోపదేవుడి యొక్క హృదయంలో ప్రవేశించేటట్టు చేస్తానంటాడు.
భాగవత మహాత్మ్యం అంతా తనంత తానుగా నీకు అవగతమైపోయి నీ వాక్కు ద్వారా నిర్గమిస్తుంది. నీవు వెంటనే విక్రమాదిత్య తండ్రిని అయిన గంధర్వసేన వద్దకు పోయి, అంటే ఇది కథంతా విక్రమాదిత్య సమయంలోనే జరిగినట్లు మనం గమనించాలి. అంటే క్రీస్తు కంటే ముందే, క్రీస్తు పూర్వమే. ఆయనకు భాగవతాన్ని వినిపించు. అన్ని దానాల్లోకి హరి మహాత్మ్యక విషయ దానం సర్వోత్తమైనది. ఈ భాగవత దానం అనేది అంటే భగవద్భక్తుల యొక్క కథలే దాంట్లో ఉంటాయి. అంటే ధ్రువుడు, ఇట్లా అనేక అనేక కథలు దాంట్లో ఉంటాయి, విష్ణు భక్తులు. ఈ యొక్క దానాన్ని, భాగవత దానాన్ని ఎవరైతే చేస్తారో అది అన్ని దానాల్లో సర్వోత్తమైన దానము. అన్నదానం కొంతమంది అంటారు, అన్నదానం గొప్పది, నేత్రదానం గొప్పది అని కొంతమంది అంటుంటారు. ఆకలి కొన్న వారికి అన్నం దానం చేస్తే వచ్చే పుణ్యం కన్నా కూడా హరికథలను వినిపించటం గొప్పదైన పుణ్యం. అన్నమో రామచంద్ర అనుకున్న వాడికి నువ్వు హరికథలు చెప్తా అంటే వాడు వింటాడా? నేను హరికథలు చెప్తాను రారా అంటే వింటా. అన్నం పెట్టేవాడికి అన్నం పెట్టాలి.
కథలు చెప్పాలి.
ఎవరైతే జ్ఞాన కాంక్షతో, అంటే జ్ఞానం అనే గురించి తెలుసుకోవాలని ఆకాంక్షతో జిజ్ఞాసతో ఉంటారో వాళ్ళకి మనం హరికథను వినిపించాలి. హరికథను వినిపించడం కూడా గొప్పదని పుణ్యం అని చెప్పి విష్ణువు అంతర్ధానం చెందగా బోపదేవుడు, ఇదే ఇంగ్లీష్లో వాపదేవుడు, VOPADEV, వాపదేవుడు అని చెప్తున్నారు. ప్రసన్న మనస్కతో నర్మదా వైపు పయనించాడు. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, జై శ్రీమన్నారాయణ.